Thank you sir. Sir, గౌరవ మంత్రి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఆన్సర్లో మంత్రి గారు ఆన్సర్ టు బి అధ్యక్ష, 24 నెలలలో హైదరాబాద్ అర్బన్ ఏరియాస్లో సుమారు 22,340 కేసెస్ బుక్ చేసినట్టుగా వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అధ్యక్ష, ప్రభుత్వానికి సుమారు 6 కోట్ల పైచిలకు దీనివల్ల కలెక్ట్ చేయడం జరిగిందని చెప్పారు అధ్యక్ష. Collecting money is the not should not be the criteria. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు పొల్యూషన్ అనేది మేజర్ కన్సర్న్గా మారిపోయింది ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్. అలాంటప్పుడు ఏ వెహికల్స్ అయితే ఈరోజు ఫిట్నెస్ ప్రాపర్గా లేకుండా దానికి ఒక టైం లైన్ ఉంది. ఒక వెహికల్ 20 సంవత్సరాల తర్వాత దాని లైఫ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ వెహికల్స్ని మళ్ళీ మనము బయటికి అంటే రోడ్ల మీదకి రాకుండా తీసుకోవాల్సినట్టు జాగ్రత్తలు చాలా ఉన్నాయి. అలా కాకుండా దాన్ని ఫిట్నెస్ పేరు మీద మనం మళ్ళీ ఫిట్నెస్ చేసిస్తే మళ్ళీ ఆ వెహికల్ నడుపుకోవడానికి ఇండైరెక్ట్గా మనం ప్రభుత్వ పరంగా పర్మిషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి అలాంటి వెహికల్స్ ఏవైతే లైఫ్ టైం కంప్లీట్ అయినటువంటి వెహికల్స్ ఉంటాయో దాన్ని ఇమీడియట్గా అరకట్టి దాన్ని సీజ్ చేసి చేయాల్సినటువంటి గతంలో ఒక జీవో కూడా ఇక్కడ నుంచి ఇదే హౌస్ నుంచి పోయడం జరిగింది అధ్యక్ష. కానీ మళ్ళీ మనం చూస్తూ ఉన్నాం నంబర్ ఆఫ్ స్కూల్ బస్సెస్ వాళ్ళు మనం ఈ మధ్యకాలం ట్రాఫిక్ పోలీస్ పట్టుకుంటే మార్నింగ్లోనే పొద్దున్నే డ్రింక్ చేసి రోడ్ల పైన పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని స్కూల్ తీసుకుపోయే పిల్లల్ని కూడా మరి వాళ్ళు డ్రంకన్ పొజిషన్లో డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వెహికల్స్ కానీ, అదేవిధంగా మెట్రో వాటర్ వర్క్స్లో కూడా చాలా వెహికల్స్ ఈరోజు కూడా ఏవైతే ట్యాంకర్స్ ద్వారా ఉంటాయో ఆ వెహికల్స్ అధ్యక్ష, అది ఫిట్నెస్ అయిపోయి దాంట్లో డీజిల్ బయటికి అంటే దాని పొగ బయటికి రావడం కానీ ఆ వెహికల్ కంట్రోల్ ఉండదు అధ్యక్ష. లోడ్ ఒకసారి దాంట్లో 10,000 లీటర్లు 20,000 లీటర్లు ట్యాంకర్ బయటికి వెళ్తే అది సడన్గా ఎక్కడైనా బ్రేక్ చేస్తే అది కంట్రోల్ ఉండదు. ఎందుకంటే ఫిట్నెస్ లేకనో బ్రేక్ ఫెయిల్ అయ్యో లేకో ఏదో ఉండి అలా చాలా ప్రమాదాలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో మనం చూసాం చాలా number of accidents were taken place. పర్టికులర్గా బస్సెస్ రోడ్ల మీద పోతూ పోతూ బస్సు కాలిపోయి మన కర్నూలులో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ చాలా ఇన్సిడెంట్ జరిగాయి. సో మన ప్రభుత్వ పరంగా ఇలాంటి వెహికల్స్ ఎక్కడెక్కడైతే ఇలాంటి వెహికల్స్ నడుస్తూ ఉన్నాయో ఇది మీ దగ్గర సమాచారం ఉందా? ఏదైతే లైఫ్ టైం అయిపోయినటువంటి వెహికల్స్ ఎన్ని ఉన్నాయి మన రాష్ట్రంలో, హైదరాబాద్ సిటీలో ఎన్ని ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, మరి అదే వాటర్ వర్క్స్ వాళ్ళు ఏ రకంగా హైర్ చేసుకుంటున్నారు, ఏ పారామీటర్స్ ద్వారా వాళ్ళు హైర్ చేసుకుంటున్నారు, అదేమైనా సమాచారం ఉందా? స్కూల్ బస్సెస్ ప్రైవేట్ కానీ లేకుంటే గవర్నమెంట్ కానీ ఆ స్కూల్ బస్సెస్లు ఏవైతే నడుస్తున్నాయో అవన్నిటికీ కూడా లైఫ్ టైం ఎంత ఉంది, ఆ లైఫ్ టైం సమాచారం అనేది ఉందా అని చెప్పి తమ ద్వారా మంత్రి గారు అడుగుతూ, లేకపోతే తెప్పించుకోనన్న ఇప్పుడే ఆన్సర్ ఏమని అడగడలే అధ్యక్ష.
తెప్పించుకొని దాన్ని అరికట్టేటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే జరుగుతున్నటువంటి ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ పొల్యూషన్ వల్ల కూడా ఎన్నో రకాలుగా అనారోగ్యానికి గురై మరి రోగులు హాస్పిటల్ చుట్టూ తిరగడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అది మన అల్టిమేట్లీ మనం we have to protect the interest of the people, ప్రత్యేకంగా హ్యూమన్ లైఫ్ని కాపాడాలి. కాబట్టి అది మన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇవన్నీ సమాచారం తెప్పించుకొని మనము ఎంత డబ్బు కలెక్ట్ చేశాము, ఫిట్నెస్ ఎంతమందికి మళ్ళీ రెక్టిఫై చేసి ఇచ్చామనేది క్రైటీరియా కాకూడదు అధ్యక్ష. మన ప్రయారిటీ ప్రధానంగా ఈ లైఫ్ అయిపోయినటువంటి వెహికల్ని సీజ్ చేసేటువంటి ప్రయారిటీ ఉండాలి తప్ప దీనివల్ల ఆదాయం అనేది కాదు. గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి ఎంత ఆదాయం వచ్చింది అనే క్వశ్చన్ కాదు అధ్యక్ష. ఇది మనం అరికట్టాలని దీనికి సమాచారం తెప్పించుకొని మంత్రి గారు మీరు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ అందరితో ఒక రివ్యూ పెట్టుకొని తెప్పించుకొని వారి మీద చర్య తీసుకోవాలని తమ ద్వారా మంత్రి గారు కోరుతున్నాను. Thank you.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు.